Hi friends, welcome back to Paaru Naresh recipes. నేను పారిజాత. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఎర్రపప్పు టమాటా కర్రీ. ఈ కర్రీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. మరి ఎలా చేసుకోవాలో చూపిస్తాను, మీరు ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా కుక్కర్లోకి ఒక కప్పు ఎర్రపప్పు తీసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసి శుభ్రంగా ఒక 2-3 సార్లు కడిగి తీసుకోవాలి. ఇలా కడిగి తీసుకున్నాక మళ్ళీ ఫ్రెష్ వాటర్ యాడ్ చేయాలి. అంటే ఒక కప్పు పప్పుకి 3 కప్పుల వాటర్ యాడ్ చేస్తే సరిపోతుంది. అలాగే మీడియం సైజులో ఉండే ఒక 3 టమాటాలు, ఒక 2 పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు వేయండి. అలాగే కొంచెం కొత్తిమీర, అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేయండి. అలాగే చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు ఎక్కువగా పట్టదండి ఈ కర్రీలో. అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కుక్కర్ మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి ఒక 2 నుంచి 3 విజిల్స్ చేయండి. ఎక్కువ విజిల్స్ చేయొద్దండి, ఇది తొందరగానే ఉడికిపోతుంది. చూసారా, ఒక 3 విజిల్స్ చేశాను, పప్పు మ్యాష్ మ్యాష్ అయిందనమాట. పప్పు గుత్తితోని కూడా రుబ్బాల్సిన అవసరం లేదండి, ఇలా గరిటెతోనే బాగా తిప్పామంటే సాఫ్ట్గా అవుతుందన్నమాట. సో ఇలా ఉడికించుకున్న ఈ పప్పుని ఇప్పుడు పోపు చేసి తీసుకుందాం. పోపు చేయడానికి చిన్న పోపు గిన్నెలోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోండి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు యాడ్ చేసి చిటపడమనే వరకు బాగా ఫ్రై చేయండి. అలాగే 2 ఎండుమిరపకాయలు, పొట్టు తీసేసిన 7-8 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఉల్లిపాయ ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు వేసి ఫ్రై చేయండి. ఇప్పుడు ఈ పోపు బాగా ఫ్రై చేశాక మనం ఉడికించుకున్న పప్పులోకి యాడ్ చేసి అంతా ఒకసారి బాగా కలిసే విధంగా కలపండి. ఇలా కలిపాక ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లి ఒకసారి బాగా కలిపామంటే టేస్టీ టేస్టీ ఎర్రపప్పు టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఇది టేస్ట్ చాలా బాగుంటుందండి. అయితే నేను ఇక్కడ కుక్కర్లో చేశాను కదా, మీరు ఇదే ప్రాసెస్ని గిన్నెలో అయినా చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మరి ఈ కర్రీ రెసిపీ నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.